కంచి లోపల ఒక పరమ శివభక్తుడు ఉండేవాడు. కానీ అతను కడ్డిక భేదవాడు. తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి. కానీ అతని యొక్క భక్తి ఎలాంటిదంటే, అతను ఆలోచించిన ఏ విషయమైనా జీవితంలో శివుని యొక్క ఆలోచనగా భావించేవాడు. అతను నడిచిన కూర్చున్న శివుడే తనను నడిపిస్తున్నాడు అనేవాడు. మాట్లాడిన శివుడే మాట్లాడిస్తున్నాడు అనుకునేవాడు. ఇంద్రియాల యొక్క ఏ పని చేసినా అతను శివుని యొక్క మహిమనే అనుకునేవాడు. శివుడు లేకుంటే తాను ఏమీ లేడు, తనతో ఏమీ కాదు, శివుడే అన్ని చేయిస్తుండు తనతోటి అనుకునేవాడు. అతను శివునికి ఒక గుడి కట్టాలి అని ప్రేమతో అనుకున్నాడు. అతనికి తినడానికే తిండి లేదు, గుడి ఎట్లా కడతాడు? అతను తెలిసిన వాళ్ళను అందరినీ, ఊర్లో పరిచయం ఉన్న వాళ్ళను అందరినీ అడిగాడు, గుడి కట్టాలి స్వామి, నా శివునికి, నాకు ఇష్టమైన శివునికి గుడి కట్టాలనుకుంటున్నాను, ఎవరైనా సహాయం చేస్తారా, చిన్నగా గుడి కట్టాలనుకుంటున్నాను. కానీ అతనికి ఎవరు సాయం చేయలేరు. నవ్వుకున్నారు. నీకు తినడానికే తిండి లేదు, నీకు ఆ ఆలోచన ఎందుకని అందరూ హేళన చేశారు. అతనికి భక్తి విపరీతం. అతను ఆ యొక్క ఆలోచనను విరమించుకోలేదు. అతను అనుకున్నాడు, ఈ శరీరంలోనే నేను దేవునికి గుడి కడతాను అని. అతను ఏమనుకున్నాడంటే, నా శరీరంలోన, ప్రపంచంలో, విశ్వంలో ఎక్కడైనా ఈ యొక్క గుడి కట్టే నైపుణ్యం ఉన్న వాళ్ళు అందరూ, మేస్త్రి వాళ్ళు, గోడలు కట్టే వాళ్ళు, దానికి రంగులు వేసేవాళ్ళు, దేవుని శిల్పాలు చెక్కే వాళ్ళు అందరూ రావాలి అని ఆహ్వానం చేసుకొని, అందరూ వచ్చి పనిచేస్తున్నట్టు, ఇటుకలు పెడుతున్నట్టు, సిమెంట్ పెడుతున్నట్టు, రాళ్ళు పెడుతున్నట్టు, ఆ దేవుని యొక్క చిత్రాన్ని చెక్కుతున్నట్టు, తనకిష్టమైన విధంగా ఆనందంగా అందరూ పనిచేస్తున్నట్టుగా భావిస్తూ నిద్రపోయేవాడు, కూర్చునేవాడు, ధ్యానించేవాడు. అదే పని అతనికి, తిండి తిప్పలు ఏమీ లేవు. అలా అతను కొన్ని సంవత్సరాలు అలాగే గడుపుతూ ఉన్నాడు. దేవుని నిర్మాణం అతని మనసు లోపల, శరీరం లోపల జరుగుతున్నదని భావిస్తూ అలాగే ఉంటున్నాడు. అదే కాలంలో ఆ కాంచీపురపు రాజు కూడా పరమశివ భక్తుడు. అతను కూడా శివునికి ఒక ఆలయం కట్టించాడు. అద్భుతంగా కట్టించాడు.
అయితే దానికి దేవతలందరూ రావాలని, దేవతా స్వరూపులైన పండితులు రావాలని అందరినీ ఆహ్వానించాడు దేశ దేశాల నుంచి. ఆ యొక్క ఆలయం చూడాలని, ఆ యొక్క దేవుని యొక్క దర్శనం అందరికీ కలగాలని భావించాడు. ఆ యొక్క ముహూర్తాన అతను శంకర్ని కూడా ప్రార్థించాడు. రోజు కొన్ని రోజుల ముందు నుంచి ముహూర్తం దగ్గర పడ్డప్పటికీ, స్వామి మీరు కూడా ఏదో రూపంలో వచ్చి నా యొక్క ఆలయంలో ప్రవేశించండి స్వామి ఆ ముహూర్తాన అని వేడుకున్నాడు ఆ శివుని, ఆ పరమ భక్తుడైన రాజు. ఒకరోజు కలలో శివుడు వచ్చాడు. రాజా, నీ భక్తి చాలా గొప్పది, నీ భక్తికి మెచ్చాను, నేను రావాలనుకున్నాను, కానీ నీకన్నా పరమ భక్తుడైనటువంటి ఒక వ్యక్తి ఎవరైతే అతను మనసులోన గుడి కట్టుకుంటున్నాడో ఆ వ్యక్తి గురించి చెప్పాడు. అతని కూడా గృహప్రవేశము, అతని మనసులోన జరుగుతున్నటువంటి ఆ యొక్క గుడి యొక్క గృహప్రవేశం అదే రోజు అదే సమయానికి ఉంది. కాబట్టి అతను నాకు నీకన్నా పరమ భక్తుడు కాబట్టి నేను అతని దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. రాజు నిద్ర నుంచి లేచాక అతను అంత గొప్ప భక్తుడా నాకన్నా, అతన్ని చూడాలి అని అనుకున్నాడు. ఇక అనుకొని అతను ఉన్న ఇంటి వైపు వెళ్ళాడు. దేవుడు చూపించినటువంటి స్థలానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి అతను ఆ గుడిసె కూడా పూర్తిగా శిథిలమై ఉంది. ఆ గుడిసెలోన అతను నివసిస్తున్నాడు. నామస్మరణ వినిపిస్తుంది, శివ శివ నిరంతరం అతడు స్మరణలోనే ఉంటాడు. ఆ స్మరణ విన్న తర్వాత అతన్ని గుర్తించి అడిగాడు, స్వామి మీరు గుడి కడుతున్నారట, ఎలా కడుతున్నారు అని అడిగాడు. అతను ఎలా కడుతున్నాడో వివరంగా అతనికి ఆ రాజుకు స్పష్టంగా చెప్పేశాడు. అప్పుడు రాజుకు అర్థమైంది, నేను కట్టే గుడి కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఉండవచ్చు, అవి శిథిలమైపోతాయి, భౌతికమైనవి కాబట్టి ఏదో కొన్ని రోజుల తర్వాత, కొన్ని వేల సంవత్సరాల తర్వాత, ఏదో సంవత్సరాలు. కానీ ఇతను కట్టే గుడికి దేవుడికి ఎందుకు అంత ప్రియమో అర్థమైపోయింది ఆ రాజు. ఇది ఎన్నటికీ శిథిలం కాదు, అతని మనసుతో అతని ఆత్మతో మిళితమై ఉంది. అతను ఎన్ని జన్మలెత్తినా అతను ఆ స్వరూపంలోనే ఉంటాడు, ఆ భక్తిలోనే ఉంటాడు, అతనితో పాటు ఆ గుడి కూడా ఉంటుంది. కానీ నేను ఇంకొక జన్మలో ఈ కట్టిన గుడిని తీసుకెళ్ళలేను కదా అని ఆత్మచింతన చేసుకున్నాడు. అతను కొన్ని రోజులు నిద్ర వదిలేశాడు, తిండి వదిలేశాడు.
అతనికి ఈ యొక్క ప్రపంచంలో తను సాధించిన అనుకున్నవన్నీ గొప్ప వైభవాలన్నీ మానసికమైనటువంటి సాధన ముందు చిన్నవని అతనికి స్పష్టంగా అర్థమైపోయింది. మనసు యొక్క స్థితి కనిపించని దృశ్యరహితమైన స్థితిలో సంకల్పించుకొని హృదయపూర్వకంగా చేసే పనులు చాలా గొప్పవని అతను తెలుసుకున్నాడు. అప్పటి నుంచి అతను ప్రజలందరికీ తెలిసేలా, భౌతికంగా కనిపించేలా తపన మానుకున్నాడు. అంతర్గతంగా అతను దేవుని స్మరణలో ఉండి కైలాసానికి వెళ్ళిపోయాడు.